그는데봐알겠는그보는데스 이즈 오븐. 유닛. 음. ಇದರ ರೈಟ್ ಪೋಸ್ಟ್ ಅಂತೆ ಹ ಆ ನೆನೆ ಸಕ್ಸೆಸ್ ಇಲ್ಲ ತರ ಕೇಳರ ಅವರು ಕೇಳೋದು ಅಂತ ಆಕ್ಚುಲಿ ಆಕನಿಚಿ ಇವರು ಬಾಜಿನಿಯರು ಇವರು ಅಂದ್ರೆ ಆ ಲೋನ್ ನ ಜೋಡೆಯೋ ಅಯ್ಯೆ ಪಕ್ಕಿಯಾ ಟೈಲಾಟ ಸಕ್ಸೆಸ್ ಆಗಿದೆ ಪಕ್ಕಿ ಕೊಡಿ ಬಿಟ್ ಲೋನ್ ನ ಜೋಡೆಯಾ ಅಂತ ಕೊತ್ತೆ ಬರ್ತೀಯಾ ಪಕ್ಕಿಯಾ ಲಾರ್ಡ್ ಗೆ ಇದರ ಯೋಚನೆ ಅಂತ ವಾಹಿನೆ ಇತ್ತು ಅಪ್ಪನೆ వదల కి బడద ివం చి కెర ini, woah, భా గ్మ లుం ఔ. జాం కంది కోయి Eck్ది గురుకగర Cly�イ 그ుచ చిండా 24 руки, ox6, amave, story will be నార్కటిక్ కంట్రోల్ బ్యూరో అండ్ డిస్ట్రిక్ట్ పోలీస్ లోకల్ పోలీస్ కలిసి మనము ఇక్కడ ఒక పర్టికులర్ ఇన్ఫర్మేషన్తో ఇక్కడ రైడ్ చేయడం జరిగింది ఈ రైడ్ చేసిన తాలూకా ల్యాండ్ ఓనర్ ఇస్ తాకినేని బాలు రైడ్ చేసిన తర్వాత మనకి ఈ ఎన్డిపిఎస్ సబ్స్టెన్స్ ఆల్ఫ్రాజోలం జోలం అనేటటువంటి ఒక డ్రగ్ అంటే ఇది మొత్తు కోసం వాడేది టాడీలో కలుపుతారు మరింత మోర్ అలూసినేటెడ్ ఫీలింగ్ రావడానికి సో దానికి సంబంధించిన తయారు చేసేటటువంటి యూనిట్ ఒకటి ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసి ఉన్నది సో దీన్ని అందరూ కలిపి మనము సీజ్ చేసాము దీంతోపాటు మరో ముగ్గురు ఎవరైతే ఇక్కడ ఆపరేట్ చేస్తారో దీన్ని ఆ ముగ్గురిని కూడా మనము పట్టుకోవడం జరిగింది ఈ తాతినైన బౌలు అనే వ్యక్తి ల్యాండ్ ఇచ్చాడు ఇక్కడ ఇది పాత వేరుశనగ పలుకులు మిల్లిది సో దాని బ్యాక్ సైడ్ ఒక సీక్రెట్ ఛాంబర్ లాగా పెట్టి దీంట్లో ఆల్ఫ్రాజోలం తయారు చేయడానికి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ అంతా పెట్టుకున్నారు అలాగే రా మెటీరియల్ కూడా పెట్టుకున్నారు సో ఇమీడియట్గా వితిన్ నో టైమ్ ఈ ఇన్ఫర్మేషన్ సమూహం స్ప్రెడ్ అండ్ మేమంతా కూడా వచ్చి రైడ్ చేసాము నలుగురిని కూడా పట్టుకున్నాం సో ఇది చాలా కొత్త ఫినామినా ఈ ప్రాంతంకి కాబట్టి ఇది ఎక్కడి వరకు ఉంది దే విల్ బి వెరీ టఫ్ బేసిక్గా ఇలాంటి కేంద్రాలు ఎక్కడెక్కడ రన్ చేసినా సరే లీగల్గా కూడా చాలా గట్టి చట్టాలు చేయబడ్డాయి కాబట్టి వీళ్ళందరి మీద అరెస్ట్ చేసి ఆ చట్టాలన్నీ ఫిక్స్ చేస్తాము ఫర్దర్గా రానున్న రోజుల్లో కూడా ఎన్సీబీ తోటి కలిసి జాయింట్ ఆపరేషన్స్ ఈ ఏరియాలో ఇలాంటి ఫామ్ హౌస్ పామాయిల్ ఫామ్ హౌస్లు కానీ వీటిలో ఉండే అవకాశం ఉంటుంది ఏమో అని చెప్పి వీ విల్ డ్రైవ్ ఏరియా డామినేషన్ పార్టీలు పెడతాము పెట్టి ఎవరెవరైతే ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు చేపడుతున్నారో వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటాం సో ఇది మొట్టమొదటిసారి నల్లజర్లలో ఇది ఈ బార్డర్ ఏరియాలో టాడీ అంతా కూడా మనకి తెలంగాణ ప్రాంతంలో ఉంటుంది సో ఈ పౌడర్ ఆల్ఫ్రాజోలం దీన్ని తయారు చేసింది అక్కడ సప్లై చేయడానికి అని తెలిసింది కాబట్టి ఇన్వెస్టిగేషన్లో ఫర్దర్గా కూడా ఎక్కడెక్కడ లింక్స్ ఉన్నాయి ఏమున్నాయి కూడా ఎస్టాబ్లిష్ చేసి వారందరి మీద తీవ్రమైన చర్యలు తీసుకుంటాం సో ఇక్కడ ఎక్విప్మెంట్కి సంబంధించి డిఫరెంట్ సాల్వెంట్స్ ఉంటాయి తయారు చేయడానికి ఆయిల్ బాత్స్ అన్ని రెండు ఉంటాయి సో ఆయిల్ బాత్స్ మెషీన్స్ ఉన్నాయి అలాగే వ్యాక్యూమ్ పంప్ ఒకటి ఉంది అలాగే ఓవెన్ ఒకటి ఉంది సో దిస్ ఈజ్ ఎ ప్రాసెస్ ఈ ప్రాసెస్ తెలిసిన ఇద్దరు టెక్నీషియన్స్ కూడా హైదరాబాద్ రిలేటెడ్ సో వాళ్ళని కూడా ఇప్పుడు మనం పట్టుకున్నాము సో ఇక్కడి నుంచి ఇది లేటెస్ట్ యూనిట్ ఇది లేటెస్ట్ కొత్తగా సీక్రెట్గా పెట్టుకొని చేస్తుంది ఇమీడియట్గా మనం పట్టుకున్నాం సో ఈ ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలకు ఎవరు ఎలా చేయొద్దని దానివల్ల చాలా ఇబ్బంది కలుగుతుంది ప్రజల తాలూకా ఆరోగ్యానికి కూడా ఇబ్బంది కలుగుతుంది దీనివల్ల సో ఎన్డిపిఎస్ యాక్ట్ చాలా సీరియస్ యాక్ట్ ఇది అలాగే ప్రభుత్వం కూడా హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ పెట్టింది డ్రగ్స్ మీద గాంజా మీద సో దాంట్లో భాగంగా ఈ జాయింట్ ఆపరేషన్ చే చేయడం అనేది జరిగింది సో ఖచ్చితంగా ఇలాంటి కుటీర పరిశ్రమలా పెట్టిన వాళ్ళందరి మీద కూడా వీ విల్ టేక్ సీరియస్ యాక్షన్ దీనికల్ రాజకీయ నాయకులు ఏమైనా వస్తుందా అలాగే ఇది లేటెస్ట్ ఎక్విప్మెంట్ అండి ఇప్పుడు ఎక్విప్మెంట్ కూడా చూస్తే ఇది చాలా ఫ్రెష్ ఎక్విప్మెంట్ లాగా మనకు కనిపిస్తుంది వాళ్ళు కూడా ఈ ఎన్సిబి వాళ్ళు కూడా దే ఫెల్ ది సేమ్ థింగ్ ఇది న్యూ ఎక్విప్మెంట్ వీళ్ళందరూ కూడా ఇక్కడ ఐసోలేటెడ్ ప్లేస్ అని ఇతను కూడా అప్పుల్లో ఉన్నాడు ఎవరు ఈ ఏరియా ల్యాండ్ ఇచ్చిన ఆయన అప్పుల్లో ఉన్నాడు కాబట్టి సో ఇది వాళ్ళు ట్రాప్ చేసి వాళ్ళు ఇక్కడ పెట్టుకోవడానికి డబ్బులు వస్తాయి అని చెప్పడంతో ఇది ఇచ్చాడు సో అతని మీద కూడా ఇదంతా క్లోజ్ చేస్తారు ఇదంతా సీజ్ చేస్తారు అంటే దీన్ని ఒక రకం ఈజీ మనీ కింద అంటే ఈజీ మనీ కోసం ఇలా సంపాదించడానికి ఇలాంటి పద్ధతులు ఎన్నుకుంటున్నారంటారా సో డ్రగ్స్ అనేది దానివల్ల వచ్చే ప్రాబ్లమే అది సో వీళ్ళందరూ కూడా